Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఒకవేళ కాంగ్రెస్ కూటమి పవర్లోకి వస్తే రామాలయం, అయోధ్య రామాలయంలో బుల్డోజర్లు పంపిస్తారు, రామ్లల్లను టెంట్ కిందకు పంపిస్తారని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు నిజమే అంటారా?
అది నిజంగా దానికి ఎలా జవాబు చెప్పాలో నాకు తెలియదు. అంటే సిగ్గుచేటు. ఎందుకంటే రామ్ మందిర్ కట్టించింది భారతీయ జనతా పార్టీ కాదండి. Please understand that. Allahabad court ఒక తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చిన తర్వాత అప్పీల్ సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు ఒక కాన్స్టిట్యూషన్ బెంచ్ ఏదైతుందో మనం అంటే అన్ని మతాలకి చెందిన వాళ్ళు జడ్జెస్ అందరు కూర్చొని ఒక జడ్జ్మెంట్ ఇచ్చినారు. ఆ జడ్జ్మెంట్ తర్వాత ఏదైతుందో అక్కడ ఒక మందిర్ కన్స్ట్రక్ట్ చేసినారు. I don't want get into the details. మందిర్లో కూడా ఏదైతుందో ఆయన ఏదైతే వెళ్ళి పూజ చేశారో, కొందరు శంకరాచార్య వీళ్ళందరూ ఏమన్నారంటే అసలు పూర్తి అవ్వకంటే ముందే ఇది చేయడానికి లేదని కూడా కొందరు అన్నారు. But whatever it is, ఆయన చేసినాడు. అక్కడ రామ్ మందిర్ ఉంది, మనందరం హిందువులమే. అంటే అసలు దాని ఏంటంటే ప్రధానమంత్రి గారు bjp ఏ స్థాయికైనా దిగజారగలుగుతారు ఓట్ల కోసం అనే దానికి అదే నిదర్శనం. ఒక్కసారి మందిర్ అయిన తర్వాత ఎవరన్నా మందిర్ మీద బుల్డోజర్ పెడతారండి? Is it possible? అసలు ఇటువంటి ఏది అంటే ఆయన ఓడిపోతున్నాడని చెప్పి తెలిసి, ఏదైతే అనుకున్న సీట్లు రావని తెలిసి, ఆయనకు ప్రభుత్వం ఏర్పడదని తెలిసి ఇలాంటి ఏదైతే రెచ్చగొట్టే స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు అంతే తప్ప there is no question about it.
Congress manifesto అనేది మావోయిస్టు పత్రం లాంటిదని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు.
ఆయన మావోయిస్ట్ అన్నాడు, ముస్లిం లీగ్ అన్నాడు. అసలు మీరు చూసినట్టయితే ఫస్ట్ ఏమన్నాడు ఆయన, ఎస్సీ ఎస్టీ బీసీల ఏదైతే రిజర్వేషన్స్ తీసేసుకొని ముస్లిమ్స్కి ఇస్తాం అన్నాడు. అసలు మన భారతదేశంలో రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో అసలు రిలీజియన్ బేస్డ్ రిజర్వేషన్స్ ఉండడానికి లేదు, అసలు చేయడానికి అసలు ఆస్కారమే లేదు ఒకటి. రెండోది ఏంటంటే మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసి చూసినట్టయితే ఎక్కడ కూడా అసలు ఈ ప్రస్తావన లేదు. మీరు మొత్తం మేనిఫెస్టోని వర్డ్ టు వర్డ్ చదివినట్టయితే ఇలా రిజర్వేషన్స్ తీసేసి ఫలానా వ్యక్తులకు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి ప్రస్తావన లేదు. ఏంటంటే ఇది పబ్లిక్ని మిస్లీడ్ చేసి, నేనేమంటున్నాను, ఒక రిలీజియన్ బేస్డ్ డివిజన్ సొసైటీలో తీసుకొచ్చి దాంతో ఎలక్షన్లో లాభపడే ప్రయత్నం తప్ప అసలు ఇటువంటి ఆస్కారం లేదు. అసలు the law does not permit. ఒక్కసారి మీకు రాజ్యాంగంలో కానివ్వండి, చట్టాల్లో కానివ్వండి, అసలు ఆస్కారం లేనప్పుడు where is the question of taking away reservations?
ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ అంటున్నట్టు bjp అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు తీసేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు భారత్ మీరు ఏం చెప్తున్నానంటే, మీరు ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ చూసినట్టయితే, హిందూ మహాసభ ఐడియాలజీ చూసినట్టయితే వాళ్ళు ఎంత మనుస్మృతి, వాళ్ళు ఏంటంటే వాళ్ళు రిజర్వేషన్స్కి వాస్తవంగా వ్యతిరేకం. ఇప్పుడు మోదీ 400 సీట్స్ ఎందుకు అడుగుతున్నాడు? నాకు 400 సీట్లు అడగడానికి కారణం ఏంటంటే నేను రాజ్యాంగాన్ని ఏదైతుందో తిరగరాయొచ్చు, రాజ్యాంగంలో పూర్తి సవరణలు తీసుకురావచ్చు. అంటే తప్పకుండా వాళ్ళు రిజర్వేషన్స్ తొలగించే ఉద్దేశం వాళ్ళకు ఉంది. అందుకనే కదా వాళ్ళు 400 సీట్లు కావాలి, 400 సీట్లు కావాలంటున్నారు.
ఓకే.